సహోదరులు, భక్తి సింగారేఖ పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. అన్ని దేవతలను పారవేసి మిమ్మును మీరు శుచిపరచుకొని మీ వస్త్రములను మార్చుకొనుడి. ఆదికాండము ముప్పై ఐదు రెండు. బేతేలు అనగా దేవుని గృహము. కానీ యాకోబుకు అది ఒక స్థలమే కానీ మరి అంతకంటే ఎక్కువేమీ కాదు. సందేహం లేదు. ఆ స్థలం ఎడల యాకోబుకు ఎంతో గౌరవము కలదు. ఎందుకనగా తాను తన ఇంటి నుండి, తన అన్నయ్య అయిన ఏశావు నుండి పారిపోవుచున్నప్పుడు అక్కడ దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యెను. బేతేలులోనే తాను పరలోకము తెరవబడుట, దేవుడు తనతో మాట్లాడుట చూచెను. గాని ఆ సమయంలో దేవుని ఇల్లు యొక్క సరైన అర్థమును తాను గ్రహించలేకపోయెను. బేతేలు అనగా దేవుడు తనతో ఈ స్థలమందు మాట్లాడినను భావన మాత్రమే కలదు. చాలామంది ఈ దినములలో దేవుని ఇంటిని గూర్చి అదే భావన కలిగి ఉందురు. చాలామంది ఆ స్థలమును హత్తుకొని ఉందురు గాని దేవునిని కాదు. దేవుని ఇల్లు అనగా వారికి తెలియదు. యేసు ప్రభు పేరు మీద చక్కని భవనములు నిర్మించి ఉండవచ్చును. క్రైస్తవ ఆరాధనలలో క్రమముగా పాలు పొందుచుండవచ్చును. కావున దేవుని ఇంటి యొక్క ఆశీర్వాదములను సంపూర్ణముగా అనుభవించలేని స్థితిలో ఉండుటకు అవకాశము కలదు. యాకోబు వలె వారు తిరిగి బేతేలుకు రావలెను. అప్పుడే దేవుడు వారితో మాట్లాడి తన ఉద్దేశములను ప్రణాళికలను బయలుపరచును. యాకోబు బేతేలుకు ప్రయాణమై రాకముందు తాను తన హృదయమును పరీక్షించుకుని తన ఇంటి వారిని సరిచేసెను. ఆదికాండం ముప్పై ఐదు రెండు. తన తీర్మానంలో పట్టుదల గలవాడై అపవిత్రపరచు వాటన్నిటినీ తీసివేయుడని తన ఇంటి వారికి ఆజ్ఞాపించి తనతో కూడా బేతేలుకు వెళ్ళుటకు సిద్ధపడుడని వారికి చెప్పెను. తన ఇంటి వారితో మీ వస్త్రములు మార్చుకొనుడని కూడా ఆజ్ఞాపించెను. బైబిలులో వస్త్రములు మన అలవాట్లను సూచించుచున్నవిగానున్నవి. చాలా వరకు ఒకడు తాను ధరించు వస్త్రములను బట్టి, వాటి రంగులను బట్టి, ఎన్నిసార్లు వస్త్రము మార్చుచున్నాడు అను దానిని బట్టి అతని నడవడి బయలుపరచబడును. చాలా విచారకరమైన విషయం ఏమనగా, మంచి విశ్వాసులు కూడా లోక సంబంధమైన వస్త్రముల ద్వారా, లోక సంబంధమైన జీవన విధానం ద్వారా ఆకర్షించబడి మోసపోవచ్చున్నారు. క్రమేణా అవి అలవాటుగా మారిపోయి వారి మనసులలో, వారి జీవితములలో చీకటిని తీసుకుని వచ్చుచున్నవి. యాకోబు ఏ విధముగానైతే తన ఇంటి వారిని పవిత్రపరచునో ఆ విధముగానే మనము కూడా లోక సంబంధమైన అలవాట్లను, స్నేహితులను విడిచిపెట్టి మన సంభాషణలు కూడా పరిశుద్ధతను కాపాడుకొనవలెను. యాకోబు షెకెములోని మస్తకి వృక్షం క్రింద అన్య దేవతలన్నిటినీ, అపవిత్రపరచు వస్తువులన్నిటినీ పాతిపెట్టెను.
ఆ విధముగానే మన పాత అలవాట్లు, పాత పద్ధతులన్నిటిని కూడా క్రీస్తు యొక్క మరణము, భూస్థాపనలో మనము పాలివారు మొగటు చే పాతిపెట్టవలెను. యాకోబు అసంతృప్తిని కలిగించు అపవిత్రపరచు వస్తువులన్నిటినీ మస్తకి వృక్షం కింద పాతిపెట్టిన తర్వాతనే బేతేలుకు వెళ్ళగలిగెను. అప్పుడు దేవుడు అతని పేరును యాకోబు నుండి ఇశ్రాయేలుగా ఎందుకు మార్చెను, ఎందుకు అతనిని బేతేలుకు వెళ్ళుమనినో పూర్తిగా అర్థము చేసుకొనుటకు ప్రారంభించెను. అంతకు ముందు జరిగిన ఒక సందర్భంలో దేవుడు అతనితో స్పష్టముగా మాట్లాడెను. ఇప్పుడు అనేక సంవత్సరముల తర్వాత దేవుడు అదే వర్తమానమును ఇంకా బలముగా తిరిగి చెప్పుచున్నాడు. యాకోబు ఇప్పుడు దాని అర్థమును గ్రహించగలిగెను. అదే విధముగా పూర్తి అర్థమును గ్రహించకుండగానే మనము కూడా కొన్ని మాటలను ఉపయోగించుదుము. చాలామందికి సంఘము, దేవుని ఇల్లు అను మాటలు పరిచయమే గాని వారు తాము పలికే మాటల సత్యమును అనుసరించి జీవించరు. కనుక దయచేసి నీవు పలికే మాటల యొక్క ఆత్మీయ విలువలు గ్రహించి ఆ ప్రకారము జీవించుతున్నావో లేదో పరీక్షించుకొనుము గాని వ్యర్థముగా ఆ మాటలు పదములు పలుకువద్దు. నీవు నిజముగా నేను దేవుని ఇంటిలో అనగా బేతేలులో ఒక భాగముగా నైతిన చెప్పగలవా? లేక నీ జీవితంలో ఏదైనా అన్యదేవత నీ ఆత్మీయ ఎదుగుదలను ఆటంకపరచుచున్నదా?